Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి మొన్న మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. సో కన్నయ్య పుట్టినప్పటి నుండి అమ్మమ్మ ఓన్లీ వీడియో కాల్లోనే చూడడం, డైరెక్ట్గా చూడలేదన్నమాట. సో ఇవాళ కుదిరింది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. ఎలాంటి ప్లాన్ లేకుండా సడన్గా మధుకి కొంచెం పని ఉండే కరీంనగర్లో. సో ఇంకా దారిలోనే కదా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, సో వెళ్దాం అనేసి వెళ్ళాం అంతే, ఎలాంటి ప్లాన్ లేకుండా. ముందు రోజు ఈవినింగే తెలిసింది పని. ఇంకా సో ఇంకా మార్నింగే రెడీ అయిపోయినాం అనమాట. మమ్మీ, నేను, చింతల్లి, కన్నయ్య, మధు. ఇంకా మధు వర్క్ కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ మళ్ళీ మమ్మల్ని పికప్ చేసుకుంటు అనమాట. సో అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి గరపల్లి, కరీంనగర్ దగ్గర. కరీంనగర్కి 15-20 మినిట్స్లో వచ్చేస్తుంది, చాలా దగ్గర కరీంనగర్కి. సో రీచ్ అయిపోయినాము. సో లక్కీలీ ఆ రోజు వెదర్ చాలా బాగుంది, ఎండ లేదు, వర్షం లేదు, కొంచెం చల్లగా ఉందన్నమాట. సో ఎండ ఉంటే కష్టం అయ్యేది కన్నయ్యతోనే జర్నీ. సో మాకు ఎండ లేక కొంచెం ప్రశాంతంగా జరిగింది జర్నీ. సో రీచ్ అయిపోయినాము, 1.5 అవర్లో రీచ్ అయిపోయినాం అనమాట గర్రెపల్లి. నేను కూడా వెళ్ళాక 2 ఇయర్స్ ఏమో అవుతుంది, చాలా రోజుల తర్వాత వెళ్ళడం. ప్రెగ్నెన్సీ, కన్నయ్యకి 1 ఇయర్, ఇన్ని రోజులకి కుదిరింది అమ్మమ్మ దగ్గరికి వెళ్ళడానికి. అమ్మమ్మ ఎప్పటి నుండో అడుగుతుంది అనమాట, కన్నయ్యని చూస్తా కన్నయ్యని చూస్తా అనేసి. సో ఇంకా వెళ్ళినాం. అమ్మమ్మ మస్తు హ్యాపీ ఫీల్ అయింది కన్నయ్యని చూసినందుకైతే. సో రీచ్ అయిపోయినాం అనమాట. దగ్గరలోనే ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది, ఫుల్ పెద్ద ఉంటుంది అనమాట ఆంజనేయ స్వామి గుడి. ఇది వచ్చేసి వేణుగోపాల స్వామి గుడి. గుళ్ళు చాలా ఉంటాయి ఇక్కడ. రాజరాజేశ్వర స్వామి గుడి చాలా పవర్ఫుల్ దేవుళ్ళు. మేము చిన్నప్పటి నుండి వెళ్తాం కాబట్టి మాకు బాగా తెలుసు. సో ఇది వచ్చేసి నానమ్మ వాళ్ళ ఇల్లులు, పెద్ద నానమ్మ చిన్న నానమ్మ వాళ్ళ ఇల్లు. ఇప్పుడు ఇక్కడ ఎవరు ఉండట్లేదు, చిన్న నానమ్మ వాళ్ళ ఇల్లు. ఇది వచ్చేసి పెద్ద నానమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. పెద్ద ఇల్లులు, భవంతులు అంటారు చూడండి, అట్లా అనమాట. చాలా బాగుంటాయి ఇల్లు లోపల. ఎప్పుడైనా మళ్ళీ వెళ్ళినప్పుడు మీకు టూర్ చేపిస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద ఉంటాయి అన్నమాట ఇల్లులు. సో రీచ్ అయిపోయినాం ఇంటి దగ్గరికి. కన్నయ్య అయితే ఫుల్ ఎంజాయ్ చేసిండు ట్రిప్ను. ఎందుకంటే బర్రెలు, గొర్రెలు, మేకలు, కోళ్ళు కనబడ్డాయి. కన్నయ్యకైతే I feast అని చెప్పాలి, ఫుల్ ఎంజాయ్ చేసిండు వాడైతే. సో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోయినాం అనమాట. వాళ్ళకి ఆ రోజు అక్కడ వర్షం పడింది, ఇక్కడ మంచిర్యాలలో వర్షం పడలే కానీ అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వర్షం పడింది. అందుకే కొంచెం వాటర్ వాటర్ ఉండే. సో వెళ్ళగానే కోళ్ళే ఫస్ట్. మా కన్నయ్యకి కోళ్ళు అంటే పిచ్చి ఇష్టం, కోళ్ళని చూసుకుంటూనే ఉండడం అనమాట. మంచిగా చూసుకుంటూ ఉండడం పొద్దంతా కోళ్ళనే. సో ఇంకా ఫస్ట్ వెళ్ళగానే కన్నయ్యకి ఫుడ్ తినిపించేసిన నేను. కోళ్ళని చూసుకుంటే హ్యాపీగా తినేసిండు, ఎక్కువ సతాయించలే. ఇంట్లో ఎక్కువ సతాయిస్తాడు కానీ అక్కడ ఇంకా కోళ్ళని చూసుకుంటూ తొందరనే తినేసిండు అనమాట. సో మమ్మీ కొంచెం క్లీన్ చేస్తుంది ఇంట్లో. ఇది వచ్చేసి తమలపాకు చెట్టు, ఎంత పెద్దగా ఉందో అసలుకి, చాలా పెద్దగా ఉంది అక్కడ.
సో మీకు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొత్తం చూపిస్తా. ఇక్కడ ముందు మొత్తం చెట్లు ఉంటాయి. ఈ వేప చెట్టు మాకు చిన్నప్పటి నుండి ఫుల్ మెమరీస్. ఈ చెట్టు కింద మేము అందరం కలిసి ఆడుకునేది. ఇక్కడ పక్కన నానమ్మ వాళ్ళు ఉండేటోళ్ళు, కానీ అందరూ కూడా కరీంనగర్లో హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు అనమాట. ఇక్కడ ఈ వేప చెట్టు కిందనైతే ఫుల్ ఆటలు ఆడుకునేది అందరం, అక్కలు అన్నలు. సమ్మర్ హాలిడేస్ వచ్చినాయంటే స్టార్టింగ్ నుండి మళ్ళీ ఎండింగ్ వరకు, మళ్ళీ స్కూల్ రీఓపెనింగ్ రోజే వచ్చేవాళ్ళం మేము. సమ్మర్ హాలిడేస్ మొత్తం మ్యాక్సిమం మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికానే స్పెండ్ చేసేవాళ్ళం అనమాట. ఈ జామ చెట్టు మా చిన్నప్పటి నుండి ఇట్లనే ఉంది. దీని మీద మొత్తం ఇప్పుడు తిప్పతీగ పారిందనమాట. ఇక్కడ వచ్చేసి తమలపాకు చెట్టు ఫుల్ పెద్దగా ఉంది. ఒక్కొక్క ఆకు హైబ్రిడ్ ఆకు లెక్క చాలా పెద్దగా ఉంది. చాలా దాని పక్క నుండి వెళ్తేనే మనకి సూపర్ స్మెల్ రావడం అన్నట్టు. తమలపాకు మాత్రం చూడండి ఒక్కొక్క లీఫ్ ఎంత పెద్దగా ఉందో. జామ చెట్టు మీద మొత్తం తిప్పతీగ ఉందన్నమాట. ఇక్కడ లీఫ్ చూడండి ఒక్కొక్క ఆకు ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది కదా. భూమి మంచిది కాబట్టి మంచిగా పెరిగిందనమాట. చెట్లు అన్నీ మంచిగా పెరుగుతాయి. వీళ్ళకి కూడా కోతులు ఎక్కువ ఉన్నాయి, అందుకని చెప్పేసి పండ్ల చెట్లు ఎక్కువ పెట్టలేదు. ఇది బావి, మా చిన్నప్పటి నుండి ఇట్లనే ఉంది. బావిని మాత్రం మస్తుంటుంది బావి. ఇక్కడ నీళ్ళు ఉంటాయి దీంట్లో బావిలో. పోయినసారి వెళ్ళినప్పుడు ఇక్కడ పండ్ల చెట్లు ఉండే, కానీ వీళ్ళకి కూడా ఫుల్ కోతులు ఒకటేసారి వచ్చినప్పుడు 50-100 వస్తాయి కోతులు, ఇల్లంతా చింద చింద చేస్తాయి అని చెప్పేసి పండ్ల చెట్లు తీసేసి ఓన్లీ జస్ట్ పూల చెట్లు మాత్రమే పెట్టారు. ఆ ట్రాక్టర్ వచ్చేసి మా మామయ్య వాళ్ళది ట్రాక్టర్. భవంతి అంటారు చూడండి, అట్లనే ఇల్లు బాగుంటుంది. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు మంచిగా ఉంటుంది, పాతకాలం నాటి ఇల్లు. అక్కడ కూర్చుంది మా చిన్నత్తమ్మ. మా కన్నయ్యతో మంచిగా టైం స్పెండ్ చేసింది. కన్నయ్య కూడా మంచిగా ఉన్నాడు అన్నట్టు, అమ్మమ్మ అమ్మమ్మ నానమ్మ నానమ్మ అని. మా ఇషాన్వి కూడా ఫుల్ ఎంజాయ్ చేసింది ఆ రోజు. ఈ పక్కన వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అనమాట ఇది. ఈ ట్రాక్టర్ మా మామయ్య వాళ్ళది. ఆ పక్కన కనబడేది మా మామయ్య వాళ్ళ ఇల్లు, అంజయ్య మామయ్య వాళ్ళ ఇల్లు. వీళ్ళు హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు. మ్యాక్సిమం అందరూ కూడా హైదరాబాద్ కరీంనగర్లో సెటిల్ అయిపోయారు. ఇక్కడ అందరూ కూడా వీళ్ళందరూ ఉండుంటే ఇంకా సూపర్ ఉండేది అసలుకి, చాలా బాగుండేది. ఇక్కడ మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఫుల్ పండ్ల చెట్లు ఉండే, నిమ్మ చెట్లు జామ చెట్లు అన్నీ ఉండే, కానీ కోతులు వస్తున్నాయి అని చెప్పేసి వీళ్ళు కూడా అన్నీ తీసేసారు. ఇది మెయిన్ రూట్ అనమాట మా ఇంటికి రావడానికి. ఇట్లా ఇట్లా రావచ్చు, ఇట్లా రావచ్చు, టూ సైడ్ టూ వేస్ ఉన్నాయి అన్నట్టు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రావడానికి. ఈ వెనక నుండి వెళ్తే మనకు చెరువు కనబడుతుంది. పెద్ద చెరువు ఉంటుంది గరపల్లికి, చాలా పెద్దగా ఉంటుంది చెరువు. అమ్మమ్మ ఇది మామయ్య వాళ్ళ ఇల్లు అనమాట, అంజయ్య మామయ్య వాళ్ళ ఇల్లు. మామయ్య వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు. ఇక్కడికి ఓన్లీ పండగలకి దేవుళ్ళకి ఏదైనా చేసుకున్నప్పుడు వచ్చి కొన్ని రోజులు ఉండి మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోతారనమాట. అక్కడ చూడండి ఎప్పుడు కట్టారు ఇల్లు, 1831 అట, అప్పుడు ఎప్పుడో కట్టిర్రు. వామ్మో, తులసి చెట్టు కూడా మంచిగా ఉంది, వర్షం పడుతుంది కాబట్టి మంచిగా ఉంది. ఇక్కడ ట్రాక్టర్ పెట్టుకున్నాడు మామయ్య.
చూడండి మొత్తం జామ చెట్లే ఉంటాయి ఇక్కడ. కోతులకి ఆహారం కోసం జామ చెట్లు. ఓపెన్ స్పేస్ బాగుంటుంది అన్నట్టు అమ్మమ్మ వాళ్ళకి, చాలా ఓపెన్ స్పేస్ ఉంటుంది. చిన్నప్పుడైతే ఎడ్ల కచరాలు పోయేటి మంచిగా, ఇప్పుడు ట్రాక్టర్లు పోతున్నాయి అంతే. మా తాతనైతే కచరాలలో గడ్డి జారగొట్టేటోడు. ఈ రూట్ చూస్తే మాకు మా తాతయ్యనే గుర్తొస్తాడు, కచరాలలో గడ్డి జారగొట్టేటోడు అనమాట. కానీ ఇప్పుడు ట్రాక్టర్లు వెళ్తున్నాయి అనమాట ఇదే వేలో, ట్రాక్టర్లు బండ్లు. ట్రాన్స్ఫర్మేషన్. కోళ్ళు తిరగడానికి మాత్రం మంచి ప్లేస్ ఉంది వీళ్ళకి. ఇక్కడ చెట్లు ఉన్నాయి అన్ని, వేప చెట్టు, మైదాకు చెట్టు, సీతాఫల చెట్లు కూడా చాలా ఉండే కానీ కోతులు వస్తున్నాయని చెప్పి తీసేసారు మామయ్య వాళ్ళు. ఇక్కడ ఇది కోళ్ళ షెడ్ అనమాట, కోళ్ళు నైట్ పడుకోవడానికి ప్లేస్ ఇది. ఇక్కడ అరటి చెట్లు కూడా పెట్టారు మామయ్య వాళ్ళు. వెనుక కూడా ప్లేస్ ఉంటుంది అనమాట. ఇక్కడ రోజ్ చెట్టు, నిమ్మ చెట్టు ఇవన్నీ కూడా ఉన్నాయి చెట్లు. ఫస్ట్ చెట్లు చూపిస్తున్నా నేను, నాకు ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ చెట్లే కదా, అందుకే ఫస్ట్ వెళ్ళి ఫస్ట్ చెట్లనే వీడియో తీసుకున్నా నేను. గుమ్మడి చెట్లు కూడా పెట్టిరు అన్నట్టు. ఇటు వచ్చేసి వంకాయ చెట్లు, చిన్న చిన్న కూరగాయల చెట్లు పెట్టిరు. కానీ ఆ కోతులు ఎట్లా దక్కనియే కానీ ఏదో ఇంకా వాళ్ళ ఆరాటం, ఇంకా పెట్టుకోవాలి కదా, ఎంత ప్లేస్ ఉన్న పెట్టుకోవాలనిపిస్తుంది ఎవరికైనా కూడా. కానీ కోతులు ఉండనివ్వట్లే అస్సలకి. ఇంకా అక్కడ సైడ్ మొత్తం గుమ్మడి చెట్లు, సీతజడ చెట్లు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దసరా వస్తుంది కదా, పుష్కలంగా ఉంటాయి ఫ్లవర్స్, గుమ్మడి పూలు మాత్రం మస్తు ఉంటాయి. ఇక్కడ మొత్తం బర్రెలను కట్టేస్తారు అన్నట్టు ఈ ప్లేస్ అంతా, వెనక ప్లేస్ అంతా. ఇదంతా ఇంటి వెనక ప్లేస్. రేగా చెట్టు ఉంటుంది ఇక్కడ, జామ చెట్టు ఉంటుంది. ఇక్కడ అత్తమ్మ వంకాయ చెట్లు బంతినార వేసింది. ఇంటి ముందుకు వెళ్తున్నాం చూడండి. మా కన్న అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. ఇంకా ఫస్ట్ మీకు మా మామయ్య వాళ్ళ ఇల్లు చూపిస్తా. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే హాల్ ఉంటుంది. పిల్లలు ఇద్దరు హాస్టల్కి వెళ్ళారు అన్నట్టు, ఓన్లీ మామయ్య అత్తమ్మ ఇద్దరే ఉండే. పిల్లలు ఉంటే బాగుండేది, కానీ ఇంకా మేము వర్కింగ్ డేస్లో వెళ్ళినాం, వాళ్ళు ఇప్పుడు హాస్టల్స్లో ఉన్నారు. వాళ్ళకు ఓన్లీ ఫెస్టివల్స్కి మాత్రమే హాలిడే ఇస్తారు కదా. మేము అనుకోకుండా వెళ్ళినాం అసలుకి. వాళ్ళు ఇద్దరు ఉంటే మంచిగా ఉండేది, కన్నయ్యతో మంచిగా స్పెండ్ చేసేది, మా లక్కీ మంచిగా ఎత్తుకునేది కన్నయ్యని. ఇంకా నాని దగ్గర కూడా మంచిగా ఉండేటోడు. కానీ ఇంకా వాళ్ళు లేనప్పుడు వెళ్ళినాం మేము. మళ్ళీ ఇంకెప్పుడైనా వాళ్ళు ఉన్నప్పుడు వెళ్ళాలి, వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.
హాలు, బెడ్రూము. కన్నయ్య చూడండి మంచిగా ఆడుకున్నాడు మంచంలో. వానికి ఇక్కడ కనబడని ఎన్విరాన్మెంట్ ఇది. ఫుల్ ఓపెన్ ప్లేస్ ఉంది కదా, వానికి ఇష్టం ఓపెన్ ప్లేస్ ఉంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇట్లా ములకల్లోకి వెళ్ళినా కూడా మస్తు ఎంజాయ్ చేస్తాడు, సేమ్ ఇట్లనే ఎంజాయ్ చేస్తాడు. వానికి ఓపెన్ వెలుతురు కనబడితే ఫుల్ ఇష్టం అన్నట్టు. మాకు కూడా ఇక్కడ ప్లేస్ ఉంటుంది కానీ కోతుల భయానికి మేము డోర్స్ ఓపెన్ చేయము. ఇక్కడ చూడండి ఎట్లా నవ్వుతున్నాడో పుట్టోడు, ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యిండు. నేను పుట్టి పెరిగిన ఇల్లు ఇది, మళ్ళీ నేను అదే ప్లేస్కి కన్నయ్యని తీసుకెళ్ళాలనేది నా ఆశ. సో నా కల నెరవేరిందని చెప్పాలి. ఇది వచ్చేసి కిచెన్, పూజ గది అన్నీ ఈ రూమ్లే అనమాట. కిచెన్, వంట సామాన్ అన్నీ ఇక్కడే పెట్టుకున్నారు. వీళ్ళకు కూడా దుర్గమ్మ ఉంది, మమ్మీ వాళ్ళ లెక్కనే. మా అత్తమ్మ వాళ్ళకి లేదు కానీ మా మమ్మీ వాళ్ళకు ఉంది, మా అమ్మమ్మ వాళ్ళకు ఉందన్నమాట దుర్గమ్మ. ఇక్కడ పూజ గది. మంచిగా షెల్ఫ్స్ ఉన్నాయి వీళ్ళ వంట రూమ్లో, మంచిగా అన్నీ పెట్టుకోవచ్చు. షెల్ఫ్స్ ఎక్కువ ఉంటే మంచి వస్తువులు ఏం కింద ఉండే చూడండి, అన్ని షెల్ఫ్లోనే ఉంటాయి, షెల్ఫ్స్ ఉంటాయి. చూడండి కన్నయ్య మంచిగా ఆడుకుంటున్నాడు. నేను పుట్టింది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడనే. ఇంకా మా మామయ్య రాగానే చూడండి ఎట్లా షేక్ హ్యాండ్ ఇస్తున్నాడో. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలే, హలో అనగానే షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు మామయ్యకి. మంచిగా బెడంతో మంచిగా ఆడుకున్నాడు అన్నట్టు. తాత తాత అని పిలిచిన కొద్దీ మంచిగా కూర్చున్నాడు మా మామయ్యతో, మంచిగా ఆడుకున్నాడు పొట్టోడు. ఇంకా మా అత్తమ్మ మా మామయ్య ఆడిపిస్తున్నారు అన్నట్టు కన్నయ్యని మంచిగా. మంచిగా ఇల్లు మొత్తం మంచిగా తిరిగిండు అన్నట్టు. మంచిగా ఓపెన్ ప్లేస్ ఉంది కదా, మంచిగా హ్యాపీగా తిరిగిండు. ఇక్కడ చూడండి ఆడుకుంటున్నాడు మా మామయ్య వాళ్ళతోటి. సో బయటికి వచ్చేసిండు. ఇంకా నా వాయిస్ వినంగానే బయటికి వచ్చేసిండు. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోకి వెళ్దామనేసి తీసుకొచ్చిన నేను కూడా. బిగిరిపోయి చూస్తున్నాడు, కోళ్ళు ఉన్నాయి అన్నట్టు అక్కడ, అందుకే అట్లా బిగిరిపోయి చూస్తున్నాడు కోళ్ళని. ఫుల్ హ్యాపీ ఆ రోజైతే కన్నయ్య, నేను, అమ్మమ్మ, మమ్మీ అందరం హ్యాపీయే. చాలా రోజుల తర్వాత వెళ్ళాం కాబట్టి. ఇక్కడ అమ్మమ్మ ఉంటుంది. ఇంకా మమ్మీ అమ్మమ్మ ఇద్దరు ముచ్చట్లు పెట్టుకుంటారు అన్నట్టు. మేమిద్దరం బయట ఉన్నాం, కన్నయ్యని ఇద్దరము. ఇంకా కన్నయ్యని చూడంగానే ఫుల్ హ్యాపీ ఫీల్ అయింది అమ్మమ్మ మాత్రము, మస్తు హ్యాపీ ఫీల్ అయింది. వీళ్ళకి దీపావళి నోములు ఉంటాయి అన్నట్టు, ఆ రూమ్లో ఉంటాయి దీపావళి నోములు.
చిన్నప్పుడైతే ఈ ప్లేస్లో ఫుల్ మెమరీస్ ఉండేది. పొగపోయి ఉంటుంది అన్నట్టు అమ్మమ్మ వాళ్ళకి. పాలు తీసుకొచ్చి ఇట్లా కాగబెట్టుకుని అవన్నీ గుర్తొచ్చినాయి నాకైతే, చాలా డేస్ తర్వాత వెళ్ళాం కాబట్టి. ఇంకా కన్నయ్య అయితే మంచిగా ఆడుకోవడం బామ్మతోటి, మంచి అవ్వేదే అన్న కొద్దీ నవ్వడం అన్నట్టు, ఫుల్ నవ్వడం. అవ్వేది కన్నయ్య అంటే నవ్వడం, ఫుల్ నవ్వడం. సో ఇంకా కన్నయ్యకి ఫుడ్ వాటర్ అన్నీ తీసుకొని వెళ్ళాం అనమాట ఇక్కడ నుండి. మళ్ళీ అమ్మమ్మ కూడా కొన్ని స్వీట్ హాట్ ఐటమ్స్ తీసుకెళ్ళాం. మక్కగారెలను సేమియా పాయసం చేసింది అన్నట్టు మమ్మీ అమ్మమ్మ కోసము. ఇంకా అవన్నీ తీసుకెళ్ళినాం. వాటర్ కూడా ఇక్కడ నుండి తీసుకెళ్ళాం అన్నట్టు, మళ్ళీ వాటర్ చేంజ్ అయితే కన్నయ్యకి జలుబు అవుతుంది అనేసి. ఇక్కడ ఇషాన్వి కన్నయ్య మంచిగా ఆడుకుంటున్నారు చూడండి, మంచిగా ఆడుకుంటున్నారు. అసలు ఏడుస్తారు అనుకున్నా కానీ కొంచెం కూడా ఏడవలేదు, సూపర్గా ఎంజాయ్ చేసిండు వాడైతే. చూడండి డ్యాన్స్ చేస్తున్నాడు. ఆ వెదరు అక్కడ నచ్చింది అన్నట్టు వాడికి, ఓపెన్ ప్లేస్, అమ్మమ్మ అందరు అత్తమ్మ మామయ్య అందరు మంచిగా ఎత్తుకున్నారు. ఇంకా ఈశాన్వి కూడా ఉంది కదా, సో మంచిగా ఎంజాయ్ చేసిండు అన్నట్టు ఆ రోజు మాత్రం. సో ఈ అద్దం అయితే ఒక 67 70 ఇయర్స్ది కావచ్చు, చాలా ఏజ్ అది. మా మమ్మీ వాళ్ళు చిన్న ఉన్నప్పటి నుండి ఉంది అన్నట్టు ఆ అద్దం. ఇంకా అట్లా అని నేను వీడియో తీసుకున్నా. చూడండి ఈ గద్దె మీదనైతే మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసేటోళ్ళం చిన్నప్పుడు. మా అందరి చిన్నప్పుడు పిక్స్ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ చూడండి అష్టాచెమ్మ గీసి ఉంది. మేమైతే మస్తు ఆడుకునేటోళ్ళం చిన్నప్పుడు ఈ అష్టాచెమ్మ దగ్గర. మ్యాక్సిమం మా అందరి చిన్నప్పటి పిక్స్ ఉంటాయి అన్నమాట ఈ గద్దె మీద. మళ్ళీ మా కన్నయ్య మా ఈశాన్వి పిక్స్ కూడా వచ్చినాయి ఈ గద్దె మీద. చూడండి మంచిగా ఆడుకున్నారు. సో మమ్మీ అమ్మమ్మ కోసం మక్క గరెలు తీసుకెళ్ళింది అనమాట. కొంచెం మెత్తగా వేసి అమ్మమ్మకి తీసుకెళ్ళింది, తీసుకొచ్చినాం. ఇంకో కన్నయ్యని చూడాలంటే ఎప్పుడు చూడలేదు కదా, అందుకని చెప్పేసి కన్నయ్య ఇన్విటేషన్ కార్డు తీసుకెళ్ళిన అనమాట. సో ఇన్విటేషన్ కార్డు ఉంటే ఎప్పుడు తనకి ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు చూడొచ్చు కదా. సో ఇక్కడ మా అమ్మమ్మ మా తాతయ్య అనమాట, వీళ్ళ ఫొటోస్ ఇద్దరు ఇక్కడ ఉంటే తీశాను గుర్తుగా. ఇది వచ్చేసి తనాబి, మా అమ్మమ్మ బీర్వా. ఇక్కడ చూడండి మంచిగా ఆడుకుంటున్నాడు పొట్టోడు అమ్మమ్మతోటి. మా అమ్మ ఏదో ముచ్చట చెప్తుంటే మమ్మీనే చూస్తున్నాడు చూడండి కన్నయ్య. ఇక్కడ ఈ సందులో కూడా ఆడుకోవడం, ప్రతి ఒక్క గ్యాప్లో మొత్తం అంబాడుకుంటూ ఆడుకుంటూనే ఉన్నాడు అన్నట్టు. చిన్న గ్యాప్ను వదిలిపెట్టలే, మంచి సందులో కూడా ఆడుకోవడమే కన్నయ్య. మా అమ్మమ్మకి ఒక 8-90 ఇయర్స్ ఉంటాయి కావచ్చు. ఇప్పటికీ కూడా చెవులు ఎంత క్లియర్గా వినబడుతున్నాయో, చెవులు కళ్ళు మంచిగా క్లియర్గా వినబడుతున్నాయి. కానీ కాళ్ళే కొంచెం నడవస్తలేవు అన్నట్టు, కాళ్ళే కొంచెం ఎఫెక్ట్ అయినాయి. మా కన్నయ్య ఎక్కడో మా మామయ్య వాళ్ళ ఇంట్లో ఏడిస్తే ఆ పిల్లగాడు ఏడుస్తుండే ఎల్లు అనేసి చెప్తుంది అన్నట్టు. నాకు వినవల్లే కానీ మా అమ్మమ్మకి వినబడుతుంది, అంత క్లియర్గా ఉన్నాయి అన్నట్టు అమ్మమ్మ చెవులు. ఇక్కడ చూడండి ఫోటో దించుతుంటే కన్నయ్య ఎట్లా చేస్తున్నాడు. ఇంకా వీళ్ళ ముగ్గురిని ఫస్ట్ వీడియోస్ ఫొటోస్ క్యాప్చర్ చేసుకున్నాను అనమాట. తర్వాత మేము నలుగురం 4 జనరేషన్ అందరం కలిసి మేము ఫొటోస్ వీడియోస్ క్యాప్చర్ చేసుకున్నాం. మన ఫొటోసే కదా మనకి ఎప్పటికీ లైఫ్ టైం గుర్తుండేది, అందుకని చెప్పేసి ఫొటోస్ వీడియోస్ సో ఇంకా లంచ్ టైం అయింది. సో మేమందరం, మమ్మీ బీరకాయ కర్రీ వండింది అన్నట్టు, బీరకాయ పప్పు. సో మేమందరం కూడా అన్నం తింటున్నాం. చాలా రోజుల తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అన్నం తినడం, ఫుల్ రోజులు అయింది అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అన్నం తినడం. ముగ్గురం కూడా, అమ్మమ్మ, మమ్మీ, నేను ముగ్గురం కలిసి తింటున్నాం అన్నట్టు. నాకైతే మంచిగా అనిపించింది. నేను మమ్మీతో అదే అన్న, ఎన్ని డేస్ అవుతుంది కదా మమ్మీ మనం ముగ్గురం కలిసి తినడం అంటే, నేను ఎప్పుడు వచ్చినా మేము ఇద్దరం కలిసి తింటామే అని చెప్తుంది అన్నట్టు మమ్మీ. నాకైతే చాలా డేస్ అయింది ఇట్లా కలిసి తినక. మా అమ్మమ్మ మంచి ముచ్చట్లు చెప్తుంది అన్నట్టు అన్నం తినేటప్పుడు. అవన్నీ చాలా తర్వాత గుర్తుకొచ్చినాయి, మంచిగా మంచిగా అనిపించింది ఆ రోజు. ఇంకా అమ్మమ్మ, మమ్మీ ముగ్గురం, మేము ముగ్గురం కలిసి తింటున్నాం అనమాట. టమాటా కర్రీ, బీరకాయ కర్రీ వండింది, శ్రావణం కదా. సో ఇంకా వెజ్ కర్రీసే నడిచినాయి ఆ రోజు. మా అమ్మమ్మకి అర్థమవుతలేదు, ఏం చేస్తున్నావు పిల్ల, ఏం చేస్తున్నావు పిల్ల అంటుంది అన్నట్టు. నేను వీడియో తీస్తున్నా అమ్మమ్మ అంటే, నన్నే తీస్తున్నావా, నన్నే తీస్తున్నావా అని అంటుంది. ఇంకా లంచ్ అయిపోయినాక ఇక్కడ కన్నయ్య ఈశాన్విని మంచిగా మా అత్తమ్మ ఆడిపిస్తుంది అన్నట్టు. మంచిగా మా అత్తమ్మ అయితే ఆ రోజు మొత్తం కన్నయ్యతో మంచిగా టైం స్పెండ్ చేసింది. ఇక్కడ చూడండి చిన్న క్లిప్ పెట్టింది, హెయిర్ ముందుకు వస్తుంది అనేసి. ఈశాన్వి కూడా మంచిగా ఆడుకుంది, అసలు ఏడవలేదు. అది కూడా దానికి కూడా నచ్చింది. మంచిగా కోళ్ళు బర్రెలు అన్నీ ఉన్నాయి కదా, దానికి కూడా అట్లా ఓపెన్ స్పేస్ ఉంటే ఇష్టము, మంచిగా ఆడుకుంది అన్నట్టు అది కూడా ఆ రోజు. వీళ్ళు ఇద్దరు ఇదే ప్లేస్లో ఉన్నారు మొత్తం, ఎందుకంటే ఇక్కడ నుండి కోళ్ళు మంచిగా కనబడుతున్నాయి అనేసి వీళ్ళిద్దరు మొత్తం ఇక్కడే ఉన్నారు. వాళ్ళిద్దరు కాపలాగా మా అత్తమ్మ. ఇక్కడ మేము నలుగురం, మేమందరం కలిసి మేము ఫొటోస్ వీడియోస్ క్యాప్చర్ చేసుకుంటున్నాం అన్నట్టు. ఇక్కడ అసలుకి ఒకసారి కన్నయ్య కలితే, ఒకసారి ఈశాన్వి కలితే, ఒకసారి మా అమ్మమ్మ కలితే, ముగ్గురు ముగ్గురే అసలుకి ఈ వీడియోస్ క్యాప్చర్ చేయడానికి మాత్రం ఫుల్ టైం పట్టింది మాకైతే. సో ఆయిల్ పెట్టిస్తున్నాం అన్నట్టు, ఎందుకంటే అమ్మమ్మ 90 ఇయర్స్ ఎక్కువ ఇట్లా ఎక్కువ ఏజ్ ఇయర్స్ బతికింది కదా. సో అలాంటి వాళ్ళతోటి మన పిల్లలకి ఆయిల్ పెట్టిస్తే వాళ్ళ ఆయుష్ మన పిల్లలకి వస్తుంది అన్నట్టు. సో అట్లా మాడ పోవడానికి అట్లా చేస్తారన్నట్టు. సో నేను మరీ గుర్తుంచుకొని మరీ ఆయిల్ డబ్బా తీసుకెళ్ళిన అమ్మమ్మతో పెట్టించడానికి. మంచిగా పెట్టించుకున్నాడు కన్నయ్య, ఏడవట్లేదు. యాక్చువల్గా మేము ఎవరైనా పెడితే ఏడుస్తాడు వాడు, కానీ అమ్మమ్మ పెడితే సప్పుడేకున్నాడు, మంచిగా పెట్టించుకున్నాడు పొట్టోడు. మా అమ్మమ్మ కూడా మంచిగా పెట్టింది ముని మనవనికి, పొట్టోనికి మంచిగా పెట్టింది, నూనె పెట్టింది అన్నట్టు. నెక్స్ట్ మా అమ్మమ్మ పెట్టినాక మళ్ళీ మమ్మీ పెట్టింది అన్నట్టు. మళ్ళీ గట్టిగా ఒత్తింది ఆయిల్ పెట్టి. కన్నయ్యకి అమ్మమ్మ ఆయిల్ పెడితే మస్తు ఇష్టం, మంచిగా పెడుతుంది మమ్మీ ఆయిల్. నెక్స్ట్ వచ్చేసి మా మామయ్య వచ్చిండు. ఇంకా మా మామయ్య వచ్చినాక మా మామయ్య దగ్గరనే ఉన్నాడు కన్నయ్య, మంచిగా ఆడుకున్నాడు మామయ్య దగ్గర.
ఇక్కడ గద్దె మీదనే కూర్చున్నాం అన్నట్టు, ఎందుకంటే లోపల కంటే కూడా బయట వెలుతురు ఎక్కువ ఉంది, మళ్ళీ చల్లగా గాలి వచ్చింది అన్నట్టు ఆ రోజు. అందుకని చెప్పేసి మొత్తం బయటనే గద్దె మీదనే స్పెండ్ చేసినాం మేమైతే ఆ రోజు. సో ఇంక అందరం ముచ్చట్లు పెడుతున్నాం అన్నట్టు, అందరం కలిసి ఇక్కడ కూర్చొని ఇంకా ముచ్చట్లు పెడుతున్నాం. సో చూడండి ఇక్కడ మంచిగా కోళ్ళు వచ్చినాయి కదా, కోళ్ళను చూసుకుంటూ ఉండడం అన్నట్టు ఇద్దరు ఇషాన్వి ఇంకా కన్నయ్య ఇద్దరు కూడా, ఇద్దరికి కోళ్ళు అంటే ఇష్టం. ఇద్దరు మంచిగా ఆ రోజు మాత్రం మంచిగా స్పెండ్ చేసారు కోళ్ళతోటి. ఫుల్ హ్యాపీ అనిపించింది నాకైతే. కన్నయ్య ఏడుస్తాడు అనుకున్నా నిజంగా నేను అసలు, కానీ కొంచెం కూడా ఏడవలే, ఒక్కసారి కూడా ఏడవలే. మంచిగా ఎంజాయ్ చేసిండు, మంచిగా తిన్నాడు, తిని సప్పడిగా పడుకున్నాడు, అల్లరి కూడా చేయలేదు. ఇంకా తర్వాత ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ పెద్ద చెట్టే ఉంది, కళ్యామాకు చెట్టు. సో కళ్యామాకు తీసుకొచ్చింది మమ్మీ మా అందరి కోసము. మంచిగా స్మెల్ వస్తుంది, సూపర్ స్మెల్ వస్తుంది కళ్యామాకు మాత్రం. కొంచెం ఎక్కువనే తీసుకొచ్చింది అన్నట్టు, నాకు మా అక్కకు కూడా కావాలనేసి. సో ఇంకా అన్నీ మంచిగా తెంపి పెట్టింది అన్నట్టు ముగ్గురికి. సో ఇక్కడ ముచ్చట్లు పెడుతున్నారు అన్నట్టు ఊర్లో, ఇక్కడ ఇది అట్లా అది అట్లా అని ఇంకా మా అత్తమ్మ అన్నీ చెప్తుంది. ఇక్కడ మా శృతి వాళ్ళ అమ్మ వచ్చింది అన్నట్టు. ఇంకా మేము వచ్చినామని తెలియంగానే వచ్చింది తను. తనకు మాటలు రావన్నట్టు మూగ సైగలు చేస్తుంది. తన వల్లనే మా వాళ్ళందరికీ కూడా మూగ సైగలు చేయడం వచ్చు. ఇక్కడ చూడండి మమ్మీ మంచి క్లియర్గా మాట్లాడుతుంది, మూగ సైగలు ఎట్లా మాట్లాడుతుంది చూడండి. అక్కడ కన్నయ్య పడుకున్నాడు అన్నట్టు. ఇంకా కన్నయ్యకి ఇక్కడ కింద పడతారని చెప్పేసి వీళ్ళ ముగ్గురు ప్రొటెక్షన్గా కూర్చొని ఇంకా వీళ్ళ ముగ్గురు ముచ్చట్లు పెడుతున్నారు అన్నట్టు, అమ్మమ్మలు నానమ్మలు. ఇక్కడ చూడండి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు చూడండి, మమ్మీ ఉన్ను అత్తమ్మ చూడండి. వీళ్ళకి చిన్నప్పటి నుండి అలవాటే కదా, సో అందుకే క్లియర్గా వస్తుంది వీళ్ళకి అట్లా సైగలు చేయడము, సైగలతో మాట్లాడడము. సో తర్వాత అయిపోయినాక ఇంకా మా అమ్మమ్మకి నూనె పెడుతుంది అన్నట్టు మమ్మీ. ఒకప్పుడు మా అమ్మమ్మ మమ్మీకి వేసేది, ఇప్పుడు మా మమ్మీ మా అమ్మమ్మకి వేస్తుంది. అట్లా జనరేషన్స్ ఇంకా చేతన అయితే లేదు కదా, ఇంక అందుకే నువ్వు ఎప్పుడు వెళ్ళినా కూడా నూనె పెట్టి జడేసి వస్తుంది అన్నట్టు. తలస్నానం చేపించి నూనె పెట్టి జడేసి వస్తుంది ఎప్పుడు వెళ్ళినా కూడా. సో అదే చెప్తుంది అన్నట్టు, ఎప్పుడు వచ్చినా కూడా అట్లనే చేస్తాను నేను అని చెప్తుంది అన్నట్టు మమ్మీ. మంచిగా గట్టిగా ఒత్తవే గట్టిగా ఒత్తవే అంటే మంచిగా గట్టిగా ఒత్తింది అన్నట్టు మమ్మీ. నూనె గట్టిగా ఒత్తి మంచి దగ్గరికి రబ్బర్ బ్యాండ్ ఎత్తి పెట్టింది అన్నట్టు మమ్మీ అమ్మమ్మకి. సో ఇంకా రబ్బర్ బ్యాండ్ పెట్టేసింది, టీ వేసింది అమ్మమ్మకి. టీ తాగుతుంది కదా ఈవినింగ్ మా అమ్మమ్మ, సో టీ పెట్టేసింది. ఇంకా బర్రెలు వచ్చినాయి అన్నట్టు ఈవినింగ్. ఇంకా మేము వచ్చినామని తెలిసి అమ్మమ్మ వాళ్ళు పక్కన అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు వస్తారు కదా, ఇంకా వాళ్ళందరూ కూడా ముచ్చట్లు పెడతారు అన్నట్టు. కన్నయ్యని చూడడానికి వచ్చారు అన్నట్టు చాలామంది. సో అమ్మమ్మ వచ్చింది కన్నయ్యని చూడడానికి. సో ఇంకా ముచ్చట్లు పెడతారు అన్నట్టు ఇంకా అన్నీ.
ఇంకా ఊర్లో కామన్ కదా, ఇట్లా ఎవరైనా వచ్చిర్రంటే వచ్చి మంచి చెడలు ముచ్చట్లు పెట్టుకుంటుంటారు. అది ఊర్లో మాత్రమే సాధ్యం. మంచి అనిపిస్తుంది అట్లా అందరూ వచ్చి కలిసి ముచ్చట్లు పెడితే. ఇక్కడ మంచిగా ఆడిపిస్తుంది చూడండి కన్నయ్య. చూడండి మీరు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఈ గద్దె మీదనే కూర్చొని ఆడుకున్నాడు వాడు. మంచిగా ఆడుకున్నాడు, వానికి నచ్చింది ఆ ప్లేస్, అందుకే అక్కడే ఉండడం అన్నట్టు మొత్తం కూడా. మా మామయ్య దగ్గర అయితే మంచిగా ఉన్నాడు. మా మామయ్య మంచిగా అటు ఇటు తిప్పడం అన్నట్టు వాడిని, కన్నయ్యని మంచిగా తిప్పడం. సో మంచిగా ఎత్తుకున్నాడు మామయ్య, మంచిగా ఉన్నాడు. అక్కడ కోతి వస్తే కోతిని చూపిస్తుండ అన్నట్టు. వీళ్ళకి కూడా ఫుల్ కోతులు అసలుకి. సో ఇంకా మా మధు వచ్చేసిండు, వర్క్ కంప్లీట్ అయిపోయింది మధుకి. ఈవినింగ్ మధు వచ్చిండు అనమాట. సో మధు వచ్చినాక ఇంకా కొన్ని చిన్న ఫార్మాలిటీస్ చేసుకొని ఇంకా వెళ్ళిపోయినాం అనమాట. మా మామయ్యతో కొంచెంసేపు మాట్లాడిండు, మా అమ్మమ్మతోటి కొంచెంసేపు మాట్లాడినాక ఇంక వెళ్ళిపోయినాం. అప్పటికే 5 ఏమో అయింది, మళ్ళీ రిటర్న్ రావాలి కదా. మా మధు వచ్చినాక మళ్ళీ మా మామయ్య మధు కొంచెంసేపు ముచ్చట్లు పెట్టుకున్నారనమాట. వాళ్ళ డాడీ వచ్చినాక కన్నయ్య ఎవరి దగ్గరికి వెళ్ళాడు, వాళ్ళ డాడీతోనే ఉంటాడు మొత్తము. సో మధు వచ్చి మళ్ళీ అమ్మమ్మతో కూడా మాట్లాడిండు అన్నట్టు. చాలా రోజులైంది కదా మనవాడు తాత తాత అని పిలుస్తుంది మధుని. సో ఇంకా మధుతో కూడా కొంచెంసేపు ముచ్చట్లు పెట్టింది. పిల్లగాన్ని ఎవ్వరికి ఇయ్యకుర్రి, జాగ్రత్తగా చూసుకోర్రి పిల్లగాన్ని అనుకుంటే జాగ్రత్తలు చెప్తుంది అనమాట మా అందరికీ కూడా. ఒక 10 సార్లు చెప్పింది కావచ్చు, పిల్లగాన్ని ఎవరికి ఇయ్యకుర్రి, పిల్లగాన్ని ఎవరికి ఇయ్యకుర్రి అని ఫుల్ ప్రొటెక్షన్, జాగ్రత్తగా చూసుకోరి జాగ్రత్తగా చూసుకోరి అని చెప్పింది అన్నట్టు. మధు కూడా సేమ్ అట్లనే చెప్పింది, మళ్ళీ జాగ్రత్తగా చూసుకోండి పిల్లల్ని అని చెప్పింది. సో ఇంకా వచ్చేస్తున్నాం అన్నట్టు. సో ఇంకా రిటర్న్ అయిపోయినాము. సో మాకైతే చాలా హ్యాపీ అనిపించింది కన్నయ్యని చూపించడం. అమ్మమ్మ మంచిగా హ్యాపీగా ఫీల్ అయింది, మాకు కూడా హ్యాపీ అనిపించింది అనమాట. సో ఇలా జరిగింది అన్నట్టు అమ్మమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ముచ్చట. సో రిటర్న్ అవుతున్నాం, ఇంకా ఎగ్జిట్ అవుతున్నాం ఊరు నుండి. మళ్ళీ 2 అవర్స్లో ఇంటికి వచ్చేసినాం అనమాట. సో దారిలో కంకులు కనబడ్డాయి అన్నట్టు, మంచిగా ఉండే పచ్చగా. సో అందుకే అక్కడ కొన్ని కాల్చుకొని ఉడకబెట్టింది ఒకటి కాల్చుకున్న కొన్ని కొన్ని తీసుకొచ్చుకున్నాం అనమాట. సో ఇలా జరిగింది అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన జర్నీ. I hope మీ అందరికీ కూడా మీ అమ్మమ్మ గుర్తొచ్చిందని అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత వెళ్ళినాం కదా, మంచి మెమరీస్ని క్యాప్చర్ చేసుకొని వచ్చిన. ఇంకా లైఫ్ టైం మెమరీస్ నాకు గుర్తుండిపోతాయి మా అమ్మమ్మతోటి మా కన్నయ్యకి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటుంది మీ Smart Telugu.